ఈరోజు కొత్తపట్నం మండలం రాజుపాలెం గ్రామంలో మీడియాతో మాట్లాడిన గౌడ ఎస్సీ ఎస్టీ నాయకులు, 3 రోజుల క్రితం మీడియా ద్వారా మా రాజుపాలెంలో కుల బహిష్కరణ అని చూశామని, ఇక్కడ అన్ని కులాలు అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యుల్లో ఒకరిగా కలిసిమెలిసి ఉంటామని, ఎస్సీలు బీసీలను, బీసీలు ఎస్సీలను, ఎస్టీలను కుల మతాలకు అతీతంగా కూడా మా రాజుపాలెంలో వివాహాలు జరిగాయని, అందరూ సంతోషంగా ఉన్నారని, ఈ యొక్క వార్త చూసి మేము ఆశ్చర్యపోయామని, దీనికి ప్రధాన కారణం ఎవరైతే గత 3 రోజుల క్రితం మీడియా సమక్షంలో కుల వివక్ష జరిగిందని చెప్పారో లేక చెప్పించారో వారు ఇక్కడున్న కొంతమంది దగ్గర లక్షల రూపాయలు తీసుకొని ఇవ్వలేక చేస్తున్న విష ప్రచారమని ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు మీడియా ద్వారా ప్రజలకు మా రాజుపాలెం గురించి తెలియాలని మీడియా ముందుకు వచ్చినట్లు వారు తెలిపారు.
నా పేరు Lingamgunta Ramalingam, panchayat ex vice president. నేను ఈ గ్రామ వాస్తవుణ్ణి. ముందుగా ప్రజలకి, మీడియా మిత్రులకి జై భీమ్. ఈరోజు మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి ఏంటంటే, రాకూడదు అయినా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే, ఈ గ్రామంలో SC, ST, BC and minority వర్గాలు ఎంతో కాలంగా కలిసిమెలిసి తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా, కుల వివక్షత లేకుండా జీవనం చేస్తున్నటువంటి గ్రామం ఇది. ఎలక్షన్లో రకరకాలుగా మాట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, అది అంతవరకే, ఎలక్షన్ వరకే ఉంటుంది అది. మిగతా సమయంలో ఎప్పుడు కూడా గొడవలు కానీ కుల వివక్షత కానీ ఈ గ్రామంలో ఎప్పుడు మాకు కనపడలా. అందరమే అన్నలు, మామలు, బాబాయిలు అనుకుంటూ అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉండేటువంటి పరిస్థితి రాజుపాలెం. అయితే ఈరోజు పరిస్థితి ఏంటి? ఒక ఎస్సీ అమ్మాయిని, సంకువారిగుంట అమ్మాయిని ఇక్కడ రాకేష్ అన్న అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు, మంచిదే, మనమేం కాదంటున్నా. కానీ ఇలాంటి పెళ్లి ఇప్పుడే జరిగిందా ఈ గ్రామంలో? ఈ గ్రామంలో ఎంతో మంది కులాంతర వ్యవహారాలు చేసుకునే పరిస్థితి ఇక్కడ ఉంది. ఎస్సీలని బీసీలను చేసుకున్నారు, బీసీలని ఎస్సీలను చేసుకున్నారు, ఎస్సీలు ఎస్టీలను చేసుకున్నారు, బీసీలు ఎస్టీలను కూడా చేసుకున్నారు. ఎప్పుడు కూడా బహిష్కరణలు, కుల వివక్షలు, కొట్లాట్లు ఎప్పుడూ లేవు. మరి ఎప్పుడూ లేనిది ఈ రోజు ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే దీని వెనక ఒక కథ ఉంది. ఇది మేము మీడియాలో చూసాం. ఇక్కడ ఒక వ్యక్తి చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేశాడు. అది వడ్డీ వ్యాపారం కానీ తన అవసరాలకు కానీ ఏమన్నా కావచ్చు. తీసుకున్న తర్వాత ఎంత అయింది? లక్షల రూపాయలు వసూలు చేశాడు. ఆ లక్షల రూపాయలు తిరిగి ఇవ్వమన్నందుకు ఐపీ పెట్టడానికి ప్రయత్నం చేశాడు. ఒంగోలులో ఒక లాయర్ని కలిశాడు. ఐపీ పెట్టడానికి వీలు పడలా. లక్షల రూపాయలు వసూలు చేసావు, ఎందుకు నష్టం వచ్చింది, ఎందుకు ఐపీ పెట్టాలనుకుంటున్నావు అంటే, ఐపీ పెట్టాలంటే ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలి. అయ్యా ఇది వ్యాపారం చేశాను, ఈ ఫ్యాక్టరీ కట్టాను, నష్టం వచ్చిందని చెప్పాలా. ఏమి లేకుండా లక్షల రూపాయలు వసూలు చేసి ఐపీ పెట్టాలంటే కుదిరే పరిస్థితి కాదు. మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. ఇది అవునా కాదా? ఈ గ్రామంలో రెడ్ల దగ్గర, బీసీల దగ్గర డబ్బులు వసూలు చేశాడా లేదా? చేయలేదని చెప్పమనండి అతన్ని. చేశాడు, చేసుకున్నాడు, ఇచ్చారు. అది మాకు సంబంధించిన విషయం కానే కాదు. అక్కడ గౌడ కుల పెద్దలు ఉంటారు, వాళ్ళు అడుగుతారు, దానికి మేము ఎంటరాల్సిన అవసరం కూడా లేదు ఎస్సీలుగా. అయితే ఇక్కడ ఎందుకు మేము మీడియా ముందుకు వచ్చామంటే, ఒక ఎస్సీ కులం అమ్మాయిని గౌడ అనే కుర్రోడు రాకేష్ అనే వ్యక్తి చేసుకున్నాడు పెళ్లి, మంచిది. అయితే 6 నెలల నుంచి కాపురం చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంది వాతావరణం. 6 నెలల నుంచి పెళ్లి చేసుకొని ఆ కుటుంబం ఈ కుటుంబం ఎలాంటి గొడవలు లేకుండా సారీలు తెచ్చుకుంటా ఆ బంధువులు ఈ బంధువులు కలుపుగా ఉండి ఐక్యంగా ఉండి కాపురం చేసుకుంటున్నారు, మంచిది, మేము కూడా సంతోషిస్తున్నాం. ఎప్పుడైతే మా డబ్బులు మాకు ఇయ్యండి అయ్యా, మేము డ్వాక్రా గ్రూప్ వాళ్ళమే, మేము లక్షల రూపాయలు నీకు ఇచ్చాము, ఏదో వడ్డీ వసతిని ఇచ్చాము, మా డబ్బులు మాకు ఇయ్యమంటే, ఈ రాకేశ్వర తండ్రి బిల్లా చెన్నై దగ్గరికి పోయి ఒక కథ లేరు. రాకేష్ ఎవరు? సంకువారికుంట అమ్మాయిని చేసుకున్న వ్యక్తి. ఆ అమ్మాయి వాళ్ళ మామ అవుతాడు ఈయన. ఈ విధంగా ఫీల్డ్లోకి తీసుకొస్తే ఆ 60 లక్షలు 70 లక్షలు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి వాస్తవం ఇది కాదని చెప్పమనండి. దానికోసం అడిగితే బహిష్కరణ చేశారని చెప్పి చెప్తారా? పెళ్లి చేసుకుంది మీ ఇద్దరు, ఒప్పుకుంది మీ ఇద్దరు, బాగున్నారు. గౌడ కులానికే సంబంధం? గౌడ కులం ఎందుకు బహిష్కరణ చేస్తారు?
బహిష్కరణ చేస్తే ఇక్కడ మేము మాల కమ్యూనిటీగా మేము ఉన్నాం. దాదాపు 500-600 ఓటింగ్ ఉన్నాం. అది మాకు చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? చెప్తే మేము మాట్లాడతాం వాళ్ళతోటి. ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఎందుకు బహిష్కరణ చేస్తారు? అంతకుముందు పెళ్ళిళ్ళు జరగలేదా? గౌడ కులానికి సంబంధించిన అమ్మాయి ఎస్సీ కాలనీలో ఉంది, కాపురం చేసుకుంటుంది. అప్పుడు ఏమన్నా బహిష్కరించారా వాళ్ళని ఏమన్నా గౌడ కులం? లేదు, మిగతా ప్రాంతాల్లో ఎస్సీల అమ్మాయిని చేసుకున్నారు. వాస్తవం జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ. ఆ కుటుంబాలను ఏమైనా బహిష్కరించారా? వాళ్ళ ఇళ్లలో గొడవలు ఏమైనా జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఎందుకు గొడవ జరుగుతూ ఉంది? ఒకవేళ వాళ్ళు బహిష్కరిస్తే మీ అమ్మా నాన్నకు చెప్పారా? కుల పెద్దలకు చెప్పారా మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నారని? లేదా ఇక్కడ ఉన్నటువంటి మాల కమ్యూనిటీకి చెప్పారా? మేమేం మాట్లాడతాం. సింపుల్ చిన్న విషయం ఇది. ఈ చిన్న విషయాన్ని కేవలం ఈ 60 లక్షలు 70 లక్షల రూపాయలు ఎగ్గొట్టడానికి చేసినటువంటి ప్లాను. ఇక్కడ ఎవ్వరు బహిష్కరించడానికి ఎవరికి హక్కు లేదు. ఎవరు బహిష్కరించాలా? భారత రాజ్యాంగం ఆర్టికల్ 14, 15, 17, 18, 19 ఆర్టికల్ ఏం రాసి ఉంది? ప్రతి ఒక్కడు, ప్రతి కులానికి, ప్రతి మతానికి స్వేచ్ఛ ఉంది, మాట్లాడే హక్కు ఉంది, బహిష్కరించే హక్కు లేదు. బహిష్కరిస్తే కఠినమైన శిక్షలు పడతాయని భారత రాజ్యాంగంలో రాసి ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ రాసి పెట్టాడు ఇవన్నీ. ఆ విషయం గౌడ కులంలో చదువుకున్న వాళ్ళకి తెలీదా? వాళ్ళు జ్ఞానస్తులే, ఉద్యోగస్తులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. కేవలం ఇది కల్పితం. దీనివల్ల ఈ గ్రామంలో ముఖ్యంగా మాల కమ్యూనిటీకి మాకు ఇబ్బందిగా ఉంది. ఏ రోజు బీసీలు మేము కులపరంగా తిట్టుకున్నటువంటి సమస్యలు ఏమి లేవు. మరి ఈరోజు ఈ విధంగా ప్రచారం చేయటం మూలంగా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఎస్సీలు బీసీలు పెళ్లిళ్ళు చేసుకున్నారో ఆ కుటుంబాల్లో గొడవలు వచ్చే పరిస్థితి ఉంది. దాన్ని కల్పించింది ఎవరు? బిల్లా చెన్నయ్య. మీ డబ్బుల విషయం మాట్లాడుకో, కడతాడో లేదు మీరు మాట్లాడుకోండి, మాకు అవసరం లేని సమస్య అది. అనవసరంగా కులాన్ని అడ్డం పెట్టి అట్రాసిటీ కేసులు పెట్టడం, డిపార్ట్మెంట్లకు ఫోన్లు చేయటం, డిస్టర్బెన్స్ చేయటం ఇది ఎప్పుడు లేదు. ఇట్లా చేస్తే ఖచ్చితంగా మేము కూడా కమ్యూనిటీ పరంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి గ్రామాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి. ఇక్కడ కులాలు మతాలతో ఎవరు కొట్టుకోవటం లేదు, ఎవరు వివక్షత బహిష్కరణ జరగటం లేదు. దయచేసి చెన్నైకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఎందుకు చేస్తున్నావు మాకు అర్థం కావటం లేదు. మా గ్రామం వచ్చి చిచ్చు పెట్టద్దు, మేము కలిసిమెలిసి ఉంటున్నాం. మరొకసారి ఇది కానీ పునరావృతం అయితే మేము కూడా దీని మీద ఒక పోరాటం చేయాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. రాష్ట్రంలో ఎంతో మంది దళిత కళల మీద దాడులు జరుగుతున్నాయి, హింసలు జరుగుతున్నాయి. అక్కడికి పోయి చేయండి, వాస్తవాలు మాట్లాడండి. ఇక్కడ గౌడ కులంగా ఏదైనా హింసిస్తే, ఆ కుటుంబాన్ని ఏదైనా చేస్తే మేము కూడా మీతో కలిసి పోరాడతాం.
మేము కూడా మీతో చేయగలుగుతాం. అనవసరంగా ప్రశాంతంగా ఉన్నటువంటి జీవన విధానాన్ని చిన్నాభిన్నం చేస్తే ఖచ్చితంగా మేము కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. దయచేసి గతంలో చెన్నయ్య ఈ గ్రామంలో నువ్వు ఒకసారి ఆలోచించు, చాలా మందికి చాంగట్లు పట్టి డబ్బులు ఎగ్గొట్టిన పరిస్థితి ఉంది. చాలా మందికి డబ్బులు ఎగ్గొట్టారండి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఒక్కసారి నువ్వు ఒక్కసారి వెనక తిరిగి చూసుకో, నువ్వు ఎందుకు చేస్తున్నావు? నీ పోరాటం ఎవరి మీద? ఎస్సీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద చేస్తావు పోరాటాలు? ఎస్సీల మీద బీసీల జరుగుతున్నట్టు దాడుల గురించి మాట్లాడండి మీరు, వాళ్ళ మీద పోరాటాలు చేయండి, వాళ్ళకి న్యాయం చేయండి. కానీ రాజుపాలెంలో అలాంటి పరిస్థితి లేదు. కావాలంటే వెంకయ్య అనే వ్యక్తి ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేయాలో మా దగ్గర లిస్ట్ ఉంది, వాళ్ళని అడగండి, మా దగ్గర లిస్ట్ ఉంది. వాస్తవాలు లేకుండా మేము మీడియా ముందుకు రావట్లే, వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి. నువ్వు ఎక్కడెక్కడ ఏం జరిగిందో మాకు తెలుసు. దయచేసి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దు.